గవర్నమెంట్ అన్నది అధ్యక్ష ఒక క్రెడిబిలిటీ మీద జరుగుతా ఉంది ఈ రోజు ఈ రోజు నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అంటే జగన్ అనే వ్యక్తి ఒక మాట చెబితే జగన్ చేస్తాడు అని చెప్పి క్రెడిబిలిటీ ఇవ్వాల్సి ఉంది అధ్యక్ష జగన్ అదే చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ ఒకసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెబితే ఆ చెప్పినది ఖచ్చితంగా చెయ్యడు అన్నది చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ నరీష్ చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష ఈ క్రెడిబిలిటీ అన్నది ఈ క్రెడిబిలిటీ అన్నది మనం చేసే పనుల వల్ల ఈ క్రెడిబిలిటీ అన్నది మనిషికి వస్తుంది అధ్యక్ష అధ్యక్ష ఇంతవరకు నేను చెప్తా ఉన్నా అధ్యక్ష పద్దెనిమిది నెలలుగా పద్దెనిమిది నెలలుగా జగన్ అనే వ్యక్తి ఒక డేట్ ఇచ్చి ఆ డేట్ లో ఇవ్వకుండా పోయిన పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఈ రోజు తొంభై పర్సెంట్ పైచులకు మేనిఫెస్టో దేవుడు దయతో ప్రజల జీవనతో మేము ఇంప్లిమెంట్ చేయగలిగినాము అంటే దాని అర్థం ఏమిటి అధ్యక్ష మాట చెప్తే మాట మీద కట్టుబడి ఉంటామనే ఒక నమ్మకం ప్రజల్లో కూడా ఇవ్వగలిగినాం అధ్యక్ష